యానాం దరియాల తిప్పలో గత రైతు సంఘం పదవీ కాలం పూర్తి కావడంతో నూతన రైతుల కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతన రైతు సంఘం స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ని మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు. అనంతరం రైతులు పడుతున్న అనేక ఇబ్బందులను ఎమ్మెల్యేకి విన్నవించుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గొల్లపల్లి స్పందించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నా వరకు సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన సంఘం అధ్యక్షుడు తిరుకోటి భైరవస్వామి, ఉపాధ్యక్షుడు Vakapalli Subbarao, secretary Matta Rambabu, joint secretary Sabbathi Rambabu, treasurer Sabbathi Lokeswararao, members Korukonda Appanna, Gidla Srinu, Peyyala Dhanakasulu, Edla Lovaraju, Korukonda Suryam, society president Korukonda Anandarao, Vidadala Chiruthakal Kachchi party Yanam secretary Mollam Srinivasu తదితరులు పాల్గొన్నారు.
గత ఆదివారం రైతులు మరియు పాత కమిటీ సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గం మరియు రైతులు, కౌలు రైతులు, సొంత భూమి రైతులు అందరం కలిసి వచ్చి ఆర్ఈఓ గారిని, ఆర్ఈఓ గారి మున్సమ్ గారిని, అలాగే ఈఈ అండ్ జేఈ నాగరాజ్ గారిని వీళ్ళందరినీ కలిసి వినతిపత్రం ఇచ్చి, అలాగే మరియు శాసనసభ్యులు యానం శాసనసభ్యులు అయినటువంటి గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారిని కూడా మర్యాద తర్వాత చేయకుండా ముందుగానే ఈ కాలువ పనులు కానీ రైతులకు అందవలసిన బెనిఫిట్స్ కానీ ముందుగానే ఏర్పాటు చేయమని చెప్పడం కానీ ఈ కార్యవర్గం, కొత్త కార్యవర్గం వచ్చి కలవడం జరిగింది సార్. కొత్త కార్యవర్గం ఎలా ఉన్నాయో చెప్పు. ప్రెసిడెంట్ తిరుకోటి భైరవమూర్తి మరియు vice president Vakapalli Subbarao, secretary Matta Rambabu, joint secretary Sabbatha Rambabu and treasurer Sabbatha Lokeswararao, తర్వాత కార్యవర్గ సభ్యులు ఎడ్ల లోవరాజు అండ్ కోరుకొండ అప్పన్న, గెట్ల పెయ్యల ధనకాసులు అండ్ గెట్ల శ్రీనివాసరావు, కోరుకొండ సూర్యం. ఇది నూతన కార్యవర్గం సార్.